మనం ఈరోజు విడివిడిగా పోరాటం చేసేటటువంటి పరిస్థితుల్లో లేము. కనుక మనం ఎక్కడైతే paderuలో బీజం పడిన ఈ ఆదివాసీ జేఏసీకి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీగా రూపుదిద్దుకొని ఈరోజు దేశంలోనే అందరినీ సమాయత్తం చేసేటటువంటి బాధ్యత తీసుకున్నది. రెండు వేల ఇరవై మూడులో భగవాన్ బిర్సా ముండా జయంతి చేసినప్పుడు తొమ్మిది రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వచ్చారు, ఐదు రాష్ట్రాల నుంచి కల్చరల్ టీమ్స్ వచ్చింది. ఇది జేఏసీ అంటే మామూలు ఏదో అల్లటప్పగా ఇక్కడ వీధి పోరాటం చేయడం కోసం చేసింది కాదు మిత్రులారా. మన చట్టాలు మనం అమలు చేసుకోవడానికి జీవో నెంబర్ త్రీకి పిటిషనర్ ఎవరు?
చేబోలు లీలాప్రసాద్.
చేబ్రోలు లీలాప్రసాద్. చేబోలు లీలాప్రసాద్ వెనకాల ఎవరున్నారండి చెప్పండి?
ఈ యూటీఎఫ్
యూటీఎఫ్ యూటీఎఫ్ దేనికి అనుబంధ సంఘం అండి
టీచర్లు
చెప్పండి? వామపక్ష సిపిఎం పార్టీకి అనుబంధ సంస్థ.
బిర్సా ముండా.
అంటే సిపిఎం పార్టీ ఈరోజు మళ్ళీ సిపిఎం పార్టీ కావచ్చు, girijana సంఘం కావచ్చు, ఇప్పుడు మళ్ళీ ఉద్యమాలు కోర్టుకు వెళ్ళాలంటే మనమే డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఉద్యమాలు చేయడానికి మనమే సంఘాలు ఇవ్వాలి, వాళ్ళు జెండాలు కుట్టించడానికి మనమే డబ్బులు ఇవ్వాలి. యూటీఎఫ్లో ఆ రోజుల్లో రెండు వేల నుంచి రెండు వేల ఇరవై వరకు ఎవరైతే యూటీఎఫ్లో సభ్యులు ఉన్నారో ఆ సభ్యులందరూ కూడా ఆదివాసులు కూడా జీవో నెంబర్ త్రీ ద్వారా ఉద్యోగం ఉద్యోగం పొందినటువంటి వాళ్ళు కూడా సందలించారు. అది ఆ రోజు ఉమ్మడి జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి వై నారాయణ అనేటటువంటి వ్యక్తికి ఆ సందలు డబ్బులు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా మన జీవో పోవడానికి ఈరోజు ఉద్యమాల్ని ఆదివాసీ జేఏసీ చేసేటటువంటి ఉద్యమాల మీద పోటీ ఉద్యమాలు చేసే పరిస్థితి ఎందుకు ఉండాలి చెప్పండి? ఏజెన్సీ ప్రాంతాల్లో ఎవరు ఉంటారండి? అందులో మనమే కదా ఉండేది. మన చట్టం మీద మన జీవో మీద మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మళ్ళీ పోటీగా మనకెందుకు పోటీ రావాలి? ఆదివాసీ జేఏసీకి ఎందుకు పోటీగా కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కనుక మిత్రులారా, నేను అనేది నేను రాజకీయ ప్రతినిధిని కాను. నేను ఏ సంఘానికి ఏ రాజకీయ ఒక వర్గ దృక్పథంతో లేను. ఒక కుటుంబానికో కులానికో ఒక సంఘానికో నేను ప్రతినిధిని కాను. యావత్ జాతికి ప్రతినిధి కనుక నేను ఈ మాట మాట్లాడగలుగుతున్నాను.
మనము దయచేసి, నేను ఇది విమర్శించడం కాదు, ఆత్మ పరిశీలన చేసుకొని మనమందరూ కలిసి పనిచేయాలనేటటువంటి ఆలోచనతో నేను చెప్తున్నా. జై ఆదివాసీ, జై ఆదివాసీ, కాపాడుకుందాం మన హక్కులను, కాపాడుకుందాం మన హక్కులను, వర్ధిల్లాలి ఆదివాసీ హక్కుల పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ హక్కుల పోరాటాలు, జై.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.